ఇక్కడున్న బసవన్నను చూడగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది కలియుగాంతం. బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పారు, నంది అంతకంతకు పెరిగి లేచి రంకేస్తుంది, అంతటితో కలియుగం అంతమైపోతుందని. అది వచ్చేసి ఆంజనేయ స్వామి రూపం, అది ఇక్కడ కనిపిస్తుంది కదా. యాగంటి క్షేత్రంలో ఎక్కడ చూసినా కాకులు కనిపించవు. ఎందుకు అనంటే Pushpa 2 మూవీలో హీరోయిన్ ఈ బ్రిడ్జి మీకెళ్ళి నడుచుకుంటూ ఇలా టెంపుల్ లోపలికి వెళ్తుంది. టెంపుల్ లోపలికి వెళ్ళాక హీరోయిన్ అవమానిస్తారు కదా, ఆ సీన్ జరిగింది ఇక్కడే. హాయ్ ఫ్రెండ్స్, నేను prashanth kesari. ఈ వీడియోలో శైవ క్షేత్రాల్లో ఒకటైన యాగంటి ఉమామహేశ్వర ఆలయం గురించి, ఈ ఆలయంలో ఉన్న రహస్యాలు, ఈ ఆలయంలో మనం ఏమేమి సందర్శించాలి, ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఇలా అన్ని విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసి దాని పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాగంటి ఉమామహేశ్వర ఆలయం చుట్టూ ఎర్రమల కొండల మధ్యలో ఉంది. ఇక్కడ ఉన్న గుహలన్నీ సహసిద్ధంగా ఏర్పడ్డ గుహలే. ఈ గుహలు చూడడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ ఆలయం 5వ 6వ శతాబ్దానికి చెందిన ఆలయం. పల్లవులు, చోళులు, చాళుక్యులు ఈ ఆలయ నిర్మాణాన్ని మొదలు పెడితే 15వ శతాబ్దంలో విజయనగర రాజులైన సంగం వంశానికి చెందిన హరిహరాయ, బుక్కరాయ ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా యాగంటిలో ఉంది. కర్నూలుకి 85 కిలోమీటర్ల దూరంలో, బనగానపల్లికి 11 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుండి 303 కిలోమీటర్ల దూరంలో ఉంది. యాగంటికి రావాలంటే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ అయితే లేదు, బనగానపల్లికి అయితే రావాలి. ఇప్పుడు నేను కాచిగూడ రైల్వే స్టేషన్ లో ఉన్నాను. ఇదే మనం వెళ్ళబోయే ట్రైన్. ప్రతిరోజు నైట్ కాచిగూడ నుంచి 9:20కి గుంటూరు ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంటుంది. ఈ ట్రైన్ కర్నూలు నుండి బేతంచెర్ల నుంచి, నంద్యాల నుండి గుంటూరుకు వెళ్తుంది. మనం యాగంటికి వెళ్ళాలంటే కర్నూలు నుండి వెళ్ళొచ్చు, బేతంచెర్ల నుంచి వెళ్ళొచ్చు, నంద్యాల నుంచి వెళ్ళొచ్చు. కర్నూలు నుండి రావాలనుకునే వాళ్ళు ఫస్ట్ బనగానపల్లికి చేరుకోవాలి, కొంచెం లాంగ్ జర్నీ ఉంటుంది. బేతంచెర్ల నుంచి డైరెక్ట్ యాగంటికి అయితే ఆటోలు ఉంటాయి, కాకపోతే లిమిటెడ్ ట్రాన్స్పోర్ట్. మీరు ఒకవేళ గ్రూప్ గా ఉంటే మాత్రం ఆటో మాట్లాడుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను నంద్యాల రైల్వే స్టేషన్ ఉన్నాను. నైట్ కాచిగూడలో 9:20కి ట్రైన్ ఎక్కితే నెక్స్ట్ డే మార్నింగ్ 6కి దించేసింది. యాగంటికి వెళ్ళాలంటే నంద్యాల రైల్వే స్టేషన్ నుండి నంద్యాల బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. రైల్వే స్టేషన్ నుండి నంద్యాల బస్ స్టాండ్కి 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఒక్కరికి 20 రూపీస్ తీసుకుంటారు ఆటో వాళ్ళు.
ఇదే నంద్యాల బస్ స్టాండ్. యాగంటికి వెళ్ళాలంటే డైరెక్ట్ బస్సులు ఉండవు. ఇక్కడ నుండి బనగానపల్లికి అయితే వెళ్ళాలి. నంద్యాల బస్ స్టాండ్ నుండి బనగానపల్లికి ఎవ్రీ 10 to 15 minutes ఒక బస్సు ఉంటుంది. 40 కిలోమీటర్స్ ఉంటుంది. 1 అవర్ దాకా పడుతుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి 55 రూపీస్ ఒక్కరికి. నంద్యాల నుండి బనగానపల్లికి వెళ్తుంటే మధ్యలో నందవరం అనే ఊరు వస్తుంది. ఇక్కడ ఒక పురాతనమైన చాముండేశ్వరి దేవాలయం ఉంటుంది. చాలా శక్తివంతమైన అమ్మవారు. రిటర్న్ లో వచ్చేటప్పుడు తప్పకుండా దర్శించుకోండి. ఇప్పుడు నేను బనగానపల్లికి చేరుకున్నాను. ఇక్కడ నుండి యాగంటికి 11 కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ బయట నుండి యాగంటికి వెళ్ళడానికి ఆటోలు ఉంటాయి. ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే ఆటో ఫుల్ అయితేనే అడుగుతుంది, లేకపోతే లేదు. నేను ఆల్మోస్ట్ 1.5 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను, ఒక్కరు రాలేదు. ఇక్కడ కొంచెం ట్రాన్స్పోర్ట్ కి ఇబ్బందిగానే ఉంది. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఆటోలు మనం ఒక్కరున్నా గానీ గ్రూప్ గా ఉన్నా గానీ టెంపుల్ దగ్గర దించినందుకు 300 ఛార్జ్ చేస్తారు. లేదా ఇక్కడ నుండి టెంపుల్ కి తీసుకెళ్లి మన దర్శనం పూర్తయ్యాక తిరిగి మళ్ళీ బస్ స్టాండ్ లో దించుతారు, దానికి 600 ఛార్జ్ చేస్తారు. లేదా yaganti వచ్చినప్పుడు ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి, అవేంటనేది ముందు చెప్తాను. అవన్నీ తిప్పి చూపించినందుకు 1200 ఛార్జ్ చేస్తారు. ఒక 3-4 మెంబర్స్ ఉంటే ఆటో మాట్లాడుకొని వెళ్ళొచ్చు. కాకపోతే ఒక్కరుంటే మాత్రం అంత వర్త్ కాదు. నాకు ఆటో మాట్లాడుకొని వెళ్ళేంత బడ్జెట్ లేదు. ఎలాగో చాలా లేట్ అయిపోయింది కాబట్టి ప్రతిరోజు మార్నింగ్ బనగానపల్లి బస్ స్టాండ్ నుండి 9 o'clock కి యాగంటికి వెళ్ళడానికి బస్సు ఉంటుంది. నేను ఈ బస్సులోనే వెళ్తున్నాను. టికెట్ 20 రూపీస్. మళ్ళీ ఈవినింగ్ 3:45 కి ఇంకో బస్సు ఉంటుంది. రిటర్న్ బస్సు yaganti నుంచి బనగానపల్లికి ఈవినింగ్ 4 o'clock ఉంటుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం యాగంటికి వచ్చాము. స్నానం చేసి ఉమామహేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్దాము. ఈ ఆలయంలో మొదటిగా వచ్చేది పుష్కర్ని. అంతేకాకుండా ఈ ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయాలలో ఈ పుష్కర్ని ఒకటి. ఈ పుష్కర్లోకి నీళ్లు ఇక్కడ గోవునోటి నుంచి ఈ పుష్కర్లోకి వస్తాయి. ఇందులో నీళ్లు ఏ కాలమైనా కానీ నిరంతరం ఒకటే లెవెల్లో ఉంటాయి. ఈ పుష్కర్లో ఎన్నో సినిమా సాంగ్స్ తీశారు. The great legendary actor senior NTR గారి వీరబ్రహ్మేంద్ర గారి చరిత్ర మూవీలో ఏమండి పండితులారా మీరేమంటారు అనే సాంగ్ ను ఇక్కడే తీశారు.
పండితులారా ఏమంటారు, మీరేమంటారు?
అన్నమయ్య మూవీలో ఏలే ఏలే మరదల సాంగ్ ఇక్కడే తీశారు.
తర్వాతకి జయం మనదేరా మూవీలో చిన్ని చిన్ని ఆశలనే సాంగ్,
మా పల్లెలో తొలగించు భేదాలు నీ నవ్వులు.
తర్వాతకి నేనే రాజు నేనే మంత్రి మూవీలో జోగేంద్ర జోగేంద్ర సాంగ్,
రాధమ్మ రాధమ్మ మాటే.
వీరనరసింహారెడ్డిలో జై బాలయ్య సాంగ్, జాను మూవీలో the life of Ram song అయిపోయాక ఒక సీన్ వస్తుందిగా, ఆ సీన్ ఇక్కడే తీశారు. నన్ను ఒక ఫాలోవర్ కూడా అడిగాడు జాను మూవీలో టెంపుల్ సీన్ చూపించమని. ఇలా చాలా మూవీ సాంగ్స్ అన్ని ఇక్కడే తీశారు. ఇంకా మీకేమైనా సాంగ్స్ గుర్తుకొస్తే కామెంట్ చేయండి. ఇక్కడ కింద చూసుకుంటే ఆలయం యొక్క స్థల పురాణం, అలాగే అందరి దేవుళ్ళ విగ్రహాలు అయితే చెక్కి ఉంటాయి. మనం ఆలయంలోకి వెళ్ళాలంటే ఈ పుష్కర్ నుంచే వెళ్ళాలి. పదండి దర్శనానికి వెళ్దాం. ఇక్కడ ఈ లొకేషన్ లో ఈ స్టెప్స్ కనబడుతున్నాయి కదా, ఈ స్టెప్స్ దగ్గర చాలా మూవీస్ షూటింగ్ జరిగినాయి. అందులో నాకు బాగా గుర్తున్నది జయం మనదేరా మూవీ. కొన్ని సినిమా సాంగ్స్ కూడా ఇక్కడ షూటింగ్ జరిగినాయి. ఇంకా మీకు తెలిసిన మూవీస్ నేమ్స్ కామెంట్ చేయండి, ఎవరెవరికి ఎన్ని తెలుసు చూద్దాం.
జనాభాలో తమ కంటే శూద్రులు ఎక్కువ అవుతున్నారని గమనించిన పెద్దలు వృత్తుల పేరులతో వాళ్ళని అనేక కులాలుగా విడదీశారు. చెప్పులు కుట్టేవాడిదో కులం, చేను దున్నేవాడిదో కులం, కళ్ళు గీసేవాడిదో కులం.
పూర్వం అగస్త్య మహర్షి దక్షిణ యాత్రకు వచ్చినప్పుడు ఈ యాగంటిలో వైష్ణవాలయాన్ని నిర్మించాలని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేసి ప్రతిష్ఠించాలనుకున్నాడు. విగ్రహాన్ని తయారు చేస్తున్నప్పుడు వెంకటేశ్వర స్వామి కాలిగోరి విరిగిపోయింది. అయ్యయ్యో, ఎంత పెద్ద తప్పు జరిగిందే, విరిగిపోయిన విగ్రహం పూజకు పనికిరాదు, నేను చేసే ఈ కార్యంలో ఏదో తప్పు జరిగింది అని కలత చెంది శివుడి కోసం తపస్సు చేయసాగాడు. అగస్త్యుడు తపస్సు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమై ఏం కోరిక కావాలో కోరుకో అన్నారు. అప్పుడు అగస్త్యుడు, స్వామి నేను ఒక ఆలయ నిర్మాణం చేపట్టాను, ఆలయ నిర్మాణంలో అంతరాయం జరిగింది, దీనికి గల కారణం ఏంటి అని అడిగాడు. అప్పుడు శివుడు, ఇక్కడ గంగాదేవి అంటే నీరు నిరంతరం ప్రవహిస్తుంది, తీర్థ ప్రాధాన్యత క్షేత్రం కాబట్టి వైష్ణవ ఆలయానికి స్థానం లేదు, ఇక్కడ శైవ క్షేత్రానికి స్థానం ఉంది అని చెప్పాడు. అప్పుడు అగస్త్యుడు, ఈ ప్రదేశం కూడా కైలాసాన్ని పోలి ఉంది, ఈ క్షేత్రంలో శివపార్వతులు ఇద్దరిని ఆది దంపతులుగా ఒకే శిలపై భక్తులకు దర్శనమని కోరాడు. అందుకు శివుడు అంగీకరించి అగస్త్యుడు కోరిక మేరకు ఒకే శిలపై శివపార్వతులు ఇద్దరు ఉమామహేశ్వరులుగా స్వయముగా ప్రత్యక్షమై భక్తులకు దర్శనమిస్తున్నారు. అప్పటి నుండి వైష్ణవాలయం కాస్త శివాలయంగా మారింది. అంతేకాకుండా ఈ క్షేత్రాన్ని అర్ధనారీశ్వర క్షేత్రం కూడా అని అంటారు. సెట్ అయిందా? ఏ శివాలయంలో అయినా శివుడు లింగాకారంలో ఉంటాడు, కానీ ఇక్కడ మాత్రం ఒకే శిలపై శివపార్వతులు ఇద్దరు దంపతులుగా దర్శనమిస్తారు. నా దర్శనం పూర్తి అయిపోయింది. ఈ యాగంటి క్షేత్రానికి క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి. మన దర్శనం పూర్తి అవ్వగానే ఎదురుగానే వీరభద్రస్వామి ఆలయం అయితే ఉంటుంది. ఇదే అగస్త్య పుష్కరిణి. ఇప్పుడు ఈ పుష్కరిణికి లాగేసింది. అగస్త్య మహాముని ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించి శివుణ్ణి ఆరాధించేవారు. అందుకే ఈ పుష్కరిణి అగస్త్య పుష్కరిణి అని అంటారు. ఇందులో నీళ్లు ఎప్పుడు ఇంతే క్లీన్ గా ఉంటాయి. మీరు అక్కడ చూసుకుంటే కాయిన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ పుష్కరిణి నుండి కిందున్న పుష్కరిణిలోకి నీళ్లు వస్తాయి. ఈ పుష్కరిణిలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయంట.
ఎవరు వచ్చినా మీకు?
ఇప్పుడు నేను ఆలయంలో ఉన్న నంది బసవన్న దగ్గరకు వచ్చాను. ఆలయంలో ఉన్న నందికి యుగాంతానికి ముడిపడి ఉంది. ఇక్కడ ఉన్న ఈ బసవన్న ఇంతకు ముందు చాలా చిన్నగా ఉండేవాడంట. ఈ బసవన్న చుట్టూ ప్రదక్షిణ కూడా చేసేవారంట. ఇప్పుడు చూసుకుంటే రోజు రోజుకు పెరుక్కుంటూ చాలా పెద్దగా అయిపోయాడు. ప్రదక్షిణ చేయడానికి వీలు లేకుండా అయిపోయింది. బసవన్న పెరగడంతో ఇక్కడున్న ఒక స్తంభాన్ని కూడా తొలగించారు. అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పిన మాట ఏంటంటే, యాగంటిలో ఉన్న బసవన్న రోజు రోజుకు పెరిగి లేచి రంకేస్తాడు, అంతటితో కలియుగం అంతమైపోద్దని చెప్పారు. అయితే బసవన్న నిజంగానే పెరుగుతున్నాడా లేదని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా పురాతత్వ సర్వే వాళ్ళు ఈ విషయంపై సర్వే చేసి యాగంటి బసవన్న ప్రతి 20 సంవత్సరాలకు ఒక ఇంచు పెరుగుతున్నాడని నిర్ధారించారు. యాగంటి బసవన్న చరిత్ర ఇక్కడ బోర్డులో మెన్షన్ చేశారు. కావాలనుకున్న వాళ్ళు వీడియోని పాజ్ చేసి చదువుకోండి. ఆలయంలో ఉన్న స్తంభాలను గమనిస్తే ఆ స్తంభాలకైతే చాలా అద్భుతమైన శిల్పాలు చెక్కున్నాయి. ఇక్కడ చూస్తే ఆలయ చరిత్ర మొత్తం రాసింది. కావాలనుకున్న వాళ్ళు చదువుకోండి. అక్కడ కనిపిస్తుంది ఆకాశ దీపం. అగస్త్య మహాముని ఆ దీపాన్ని వెలిగించేవారు. మీరు ఆ దీపాన్ని వెలిగించాలంటే 600 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఆకాశ దీపాన్ని వెలిగించడం ద్వారా కోరుకున్న కోరికలను నెరవేరుతాయి, సర్వదోషాలు పోతాయని చెప్తారు. ఎటువంటి శని ప్రభావం ఉన్నా పోతుందంట. ఆకాశ దీపాన్ని శనివారం, అమావాస్య, పౌర్ణమికి వెలిగిస్తారు. అలాగే మాఘమాసం, కార్తీక మాసంలో ప్రతిరోజు వెలిగిస్తారంట. ఈ ఆలయంలో ఒక సొరంగ మార్గం కూడా ఉంది. ఈ సొరంగ మార్గం నుండి బనగానపల్లిలో ఉన్న రవ్వలకొండ బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసిన గుహలోకి అయితే వెళ్తుందంట. ఇప్పుడైతే ఈ గుహని మూసేశారు. అప్పట్లో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఈ గుహ నుండే వచ్చి స్వామివారిని దర్శించుకునేవారంట. ఇక్కడే Pushpa 2 మూవీలో హీరోయిన్ వెంకటేశ్వర స్వామి కిరీటం తీసుకుని వెళ్తుంది కదా, ఆ సీన్ షూట్ చేసింది ఇక్కడే. ఈ మధ్య కాలంలో yaganti temple బాగా ట్రెండింగ్ లో రావడం కారణం కూడా ఈ Pushpa 2 మూవీనే.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ.
ఇప్పుడు మనం అగస్త్యుల వారు తపస్సు చేసిన గుహకైతే వెళ్తున్నాము. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఈ యాగంటి క్షేత్రంలో ఎక్కడ చూసినా కాకులు కనిపించవు. ఎందుకనంటే అగస్త్యుల వారు శివుడి కోసం తపస్సు చేస్తున్నప్పుడు ఈ కాకులు కావు కావుమంటూ ఇబ్బంది పెట్టావంట. అగస్త్యుల వారికి కోపం వచ్చి ఎప్పటికీ యాగంటిలో కాకులు కనిపించకూడదని శపించారంట. అప్పటి నుండి కాకులు లేకుండా పోయాయి. అయితే కాకి శనిదేవుడి వాహనం కాబట్టి ఈ ప్రదేశంలో శని ప్రవేశించదని నమ్ముతారు. ఇప్పుడు మీ అందరికి ఒక అద్భుతాన్ని చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ఆంజనేయ స్వామి రూపము. ఈ పెద్ద కొండకి సహసిద్ధంగా ఏర్పడింది. ఇలాంటి రూపాలు దేశంలోనే చాలా అరుదుగా ఉన్నాయి. అందులో తిరుమలలో వెంకటేశ్వర స్వామి రూపం ఒక కొండకు ఉంటుంది కదా, అలాగే ఈ యాగంటిలో ఆంజనేయ స్వామి రూపం ఏర్పడింది. హనుమాన్ మూవీలో ఒక పెద్ద కొండకి ఆంజనేయ స్వామి రూపం ఉంటుందిగా, అలాగే సేమ్ ఇక్కడ కూడా ఉంది. కాకపోతే హనుమాన్ మూవీలో చూపించేదంతా గ్రాఫిక్స్, ఇక్కడ మాత్రం రియల్ గా ప్రకృతి ద్వారా ఏర్పడింది. ఇక్కడ ఆంజనేయ స్వామి రూపం ఉందని యాగంటికి వచ్చే కొద్ది మందికి మాత్రమే తెలుసు. మీరు ఈ రూపాన్ని చూడాలనుకుంటే అగస్త్య మహాముని గుహలోకి మెట్ల మార్గం నుండి వెళ్తుంటే కనిపిస్తుంది.
ఇదే లొకేషన్లో ఎక్కడికి పోతావో చిన్నవాడ మూవీలో దెయ్యాల్ని వదిలించడానికి కేరళలో ఉన్న మహిషాసుర మర్దిని టెంపుల్ చూపిస్తారు కదా, ఆ సీన్ తీసింది ఇక్కడే. అగస్త్యుల వారి గుహ మాత్రం చాలా క్రేజీగా ఉంది. ఈ మెట్లను చూడండి, ఇలా స్ట్రైట్ గా పైకున్నాయి. ఈ మెట్లను గమనిస్తే ఒక రాయి మీద ఒక రాయి పెట్టినట్టుంది. ఈ గుహ సహజసిద్ధంగా ఏర్పడిన గుహనే, కాకపోతే గుహలోకి రావడానికి మెట్లను ఏర్పాటు చేశారు. అగస్త్యుల వారు ఈ గుహలోనే ఉండి శివుడి కోసం తపస్సు చేశారు. ఈ గుహలో మెట్లు మొత్తం 120 ఉంటాయి. మెట్లు ఇలా స్ట్రైట్ గా ఉన్నా గానీ ఎక్కడానికి అయితే చాలా ఈజీగానే ఉంది. ఈ గుహలో ఒక శివలింగం ఉంది. నేను ఒక దీపం వెలిగించి అభిషేకం చేశాను. అందుకు వాళ్ళు 50 రూపాయలు ఛార్జ్ చేశారు. ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామి గుహకు వచ్చాను. ఈ గుహలో మెట్లు కూడా చాలా స్ట్రైట్ గా ఉన్నాయి. ప్రతి ఒక్క మూవీలో ఎక్కువగా చూపించేది ఈ లొకేషనే. అగస్త్యుల వారు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేస్తున్నప్పుడు కాలిగోరు విరిగిపోవడంతో ఆ విగ్రహాన్ని ఈ గుహలోనే ప్రతిష్ఠించారు. ఈ గుహలో వెంకటేశ్వర స్వామి ఏకశిలపై బ్రహ్మచారిగా ఉంటారు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఆలయం కంటే ముందే ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. విగ్రహంలో లోపం ఉండడం వల్ల పూజించలేదు. ఇక్కడ నుండి లొకేషన్ మాత్రం చాలా బాగుంది. కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు మనం ముచ్చట్ల గుహకు వెళ్తున్నాము. ఈ గుహ మొత్తం కిందకని ఉంటుంది. మనం లోపలికి వెళ్ళాలంటే వంగి వెళ్ళాలి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కొంతకాలం ఈ గుహలో ఉండి కాలజ్ఞానం రాశారంట. బ్రహ్మం గారు మొదట అచ్చమాంబ ఇంట్లో ఆవులు కాసేవారంట. తర్వాతకి కాలజ్ఞానం రాసిన తర్వాతకి బనగానపల్లిలో ఉన్న అచ్చమాంబను తీసుకొచ్చి ఈ గుహలోనే మొట్టమొదటిసారిగా కాలజ్ఞానాన్ని అచ్చమాంబకు చెప్పారంట. అందుకొరకే ఈ గుహని ముచ్చట్ల గుహని అంటారు. ఇక్కడ నుండి వ్యూ మాత్రం చాలా బాగుంది. ఈ ముచ్చట్ల గుహ నుండి డైరెక్ట్ గా ఆలయ మెయిన్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. అన్ని కవర్ చేసాక ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. తినాలనుకున్న వాళ్ళు తినొచ్చు. తర్వాతకి దగ్గరలో పార్వతీ అమ్మవారు స్నానం చేసిన ప్రదేశం ఉంది. సొంత వెహికల్లో వచ్చిన వాళ్ళు అక్కడ కూడా వెళ్ళొచ్చు. నేను ఇక్కడ నుండి తిరిగి బనగానపల్లికి వెళ్తున్నాను. ఇంకా బనగానపల్లిలో చూడవలసిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఆలయం గురించి మీ ఒపీనియన్ కింద కామెంట్లో తెలపండి. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
My heart rages around like an ocean in my head, because there are so many things that I left unsaid.